మాకత్యంత సన్నిహితులైన LOVE GOSPEL వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు మొదటిగా పిలిచినటువంటి మొదటి శిష్యునిగా చేరినటువంటి వాడు అంద్రేయ. ఈ అపోస్తుడైనటువంటి అంద్రేయ గురించి పూర్తి వివరాలు చాలా క్లియర్గా స్పష్టంగా ఇవ్వటం జరుగుతుంది కనుక పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ఈ అంద్రేయ గలిలయలో ఉన్నటువంటి బెత్సయీదా అనే ప్రాంతంలో జన్మించాడు. అంటే బెత్సయీదాలో జన్మించాడు గలిలయలో. ఆ తరువాత కపెర్నహూము ప్రాంతంలో కాపురం ఉన్నాడు. ఈ ప్రాంతం అనేది చాలా సుందరమైంది, చాలా అందమైంది, మంచిది. చరిత్రకారుడైనటువంటి జోసెఫస్, ఫ్లావియస్ జోసెఫస్ అనేటువంటి చరిత్రకారుడు తెలియజేసిన ప్రకారము కూడా ఈ గలిలయ ప్రాంతమంతా కొన్ని రోజుల తర్వాత రోమా సైన్యానికి అప్పగించబడుతుంది. ఇది సారవంతమైన ప్రదేశం, అందమైనటువంటి ప్రాంతం. ఈ ప్రదేశంలో ఆక్వాటం, ఖర్జూరము, ఓలీవా, అంజూరము, ద్రాక్షలు ఇలాంటి పంటలన్నీ కూడా కాస్తాయి. పైగా ఒక సీజన్ కాదు, 10 నెలలు కాస్తాయి. నిత్యము ప్రవహించేటువంటి నీటి బుగ్గలు కూడా అక్కడ ఉన్నాయి. ఈ గలిలయ ప్రాంతము అప్పటి నుంచి ఎప్పటి వరకు కూడా అలాగే ఉంది. ఎప్పటికీ కూడా అదే సారవంతమైనటువంటి ప్రదేశంగా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఏర్పరచుకున్నటువంటి శిష్యుల్లో అంద్రియ మొదటివాడు, మొట్టమొదటిగా పిలుచుకున్నవాడు. బాప్తిసమిచ్చి యోహాను దగ్గర ఉండేవాడు అంద్రియ. బాప్తిసమిచ్చి యోహాను ప్రభువుకు బాప్తిసమిచ్చేటువంటి సమయంలో పరిచయం చేశాడు. అంద్రియ ఆ ప్రభువును రక్షకునిగా స్వీకరించాడు. అంతేకాకుండా ఆ ప్రాంతానికి రక్షకునిగా పరిచయం చేశాడు. నజరేతు అనేటువంటి ప్రాంతానికి చెందినటువంటి జోనా లేదా జోనాస్, జొయన్న అనేటువంటి పేర్లతో పిలువబడుతున్నటువంటి ఒక అతనుకు అంద్రేయ జన్మించాడు. వీరి వృత్తి ఏంటి అంటే జాలర్ల వృత్తి, చేపలు పట్టుకోవడమే వీరి వృత్తి. అంద్రియ జన్మించినటువంటి బెత్సయీదా నజరేతుకు 25 మైళ్ళ దూరంలో ఉంటుంది. ఆ ప్రాంతంలో జాలర్లందరినీ కూడా ఏమని పిలుస్తారు అంటే యోనాలు అని పిలుస్తారు. అందుకే జోనాస్, జొయన్న అని పిలుస్తారు, యోనాలు అంటారు వాళ్ళని. అంద్రియ బాప్తీసమిచ్చి యోహానుకు శిష్యుడు. బాప్తీసమిచ్చి యోహాను బోధనలు వినటానికి యూదయా ప్రాంతం నుంచి తండోపతండాలుగా జనసమూహాలు ఆత్మీయ ఆదరణ కొరకు, మనసు నెమ్మది కొరకు, మారు మనసు కొరకు, నూతన జీవితం కొరకు వస్తూ ఉన్న సమయంలో అంద్రియ ఆయనకు సహాయం చేస్తూ శిష్యరికం చేస్తూ ఉన్నాడు. ఆ దినాల్లోనే ప్రజలు యోహానుపై అభిమానం పెంచుకుంటారు. అంతేకాకుండా ప్రజలంతా హేరోదు మీద వ్యతిరేకత కనపరుస్తారు. ఈ వ్యతిరేకతను కలిగి ఉండటం హేరోదు గమనించి యోహానును చెరసాల్లో వేయిస్తాడు. యోహానంటే ఈ హేరోదుకు కూడా చాలా భయం. కానీ హేరోదియా కోరిక వలన ఇతన్ని శిక్షిస్తారు, శిరచ్ఛేదనానికి గురి చేస్తారు. అయితే ఒక దినాన్న యోర్దాను నదిలో బాప్తీసమిచ్చి యోహాను యేసు ప్రభువారు రాగానే ఆయన్ను చూసి, ఇదిగో లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల, నాకంటే వెనుక ఒక మనుష్యుడు వస్తాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనుక నాకంటే మొదటివాడాయను, నేను ఎవరిని గురించి చెప్తున్నానో ఆయన ఈయనే అని చెప్పి బిగ్గరగా చెప్తాడు యోహాను సువార్త మొదటి అధ్యాయంలో. ఈ మాటలు అంద్రియ వింటాడు. అది వచ్చింది క్రీస్తే అని గ్రహించి ఆ మరుక్షణం నుంచి, ఆ తరుణం నుంచే యేసుక్రీస్తు ప్రభువునకు శిష్యునిగా మారిపోతాడు. అంటే యోహాను దగ్గర ఉన్నటువంటి అంద్రియ యోహానులు శిష్యులుగా చేరిన తర్వాత ఈ యోహాను తన సహోదరుడైనటువంటి సీమోను పేతురును అలాగే ఫిలిప్పును ప్రభువునకు పరిచయం చేస్తారు. వారు కూడా ఆయన శిష్యులుగా మారతారు, ఆయన శిష్యులవుతారు. అంద్రియ శిష్యుడిగా మారకముందు ప్రభువునకు అనుసరించేటువంటి తన భవిష్యత్తును ఊహించుకుని ఉండవచ్చు.
యేసు ప్రభువారు 40 రోజులు శోధన కాలమైన తర్వాత పేతురు, అంద్రేయ, ఫిలిప్పులను తన వెంట తీసుకుని వెళ్తారు. నజరేతు అనేటువంటి ఊరికి వెళ్ళాడు. అక్కడ వారు కానా అనేటువంటి ఊరిలో ఒక వివాహానికి కూడా హాజరవుతారు. ఆ పెళ్లి విందులో నీళ్లను ద్రాక్షారసంగా మార్చినటువంటి మొదటి అద్భుతాన్ని కూడా కల్లారా చూశారు. ఆ తర్వాత వారు ఆయనతో గలిలయ, యెరూషలేమునకు వెళ్తారు. యెరూషలేములో ప్రభువు దేవాలయ శుద్ధీకరణ కార్యక్రమాన్ని కూడా కనులారా చూస్తారు. ఆ తర్వాత వారు గలిలయ తిరిగి వచ్చి ఎవరి వృత్తికి వారు వెళ్ళిపోతారు, ఎవరి పని వారు చేసుకుంటారు. ఒక దినాన్న యేసు ప్రభు వారు గలిలయ తీర ప్రాంతమందు అంద్రియాను, పేతురును కనుగొంటారు. ప్రభు వారిని చూసి, నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని మనుష్యులను పట్టు జాలరులుగా చేస్తాను అని చెప్పిన తర్వాత అప్పుడు వారు ప్రభావితులై యేసుక్రీస్తు వారి శిష్యులుగా మారిపోయారు. అప్పటి నుంచి అంద్రేయకు ప్రభువు ఆధిపత్యమిచ్చారు. ప్రభువారు 5,000 మందికి 5 రొట్టెలు 2 చిన్న చేపలు పంచిపెట్టినటువంటి అద్భుతాన్ని అద్భుతంగా పంచిపెట్టినప్పుడు ఆ బాలుని తీసుకువచ్చింది, ఆ బాలుని పరిచయం చేసింది కూడా అంద్రియానే. అంతేకాదు, పస్కా విందులో కూడా అంద్రేయ ఉంటాడు. నూతన నిబంధన శిష్యుల జాబితాలో అంద్రేయ పేరు కూడా ఉంటుంది. యెరూషలేము దేవాలయంలో అంద్రేయ అంతర్భాగంగా మారాడు. ఆ తర్వాత అంద్రేయ ప్రభువు పరిచర్య నిమిత్తము యెరూషలేమును విడిచి ఎప్పుడు వెళ్లారో తెలియదు. అయితే అంద్రేయ మిషనరీ పరిచర్య వివరాలన్నీ కూడా మనం చూద్దాం. చరిత్రకారుడైనటువంటి యోస్బియస్ చెప్పిన ప్రకారము అంద్రేయ నల్ల సముద్ర ప్రాంతంలో, అంటే సౌతర్న్ రష్యా, దక్షిణ రష్యా ప్రాంతంలో ఉన్నటువంటి బ్లాక్ సీ, నల్ల సముద్ర ప్రాంతంలో పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సిద్కియాకు ఆయన పరిచర్య నిమిత్తం వెళ్ళినట్లు తెలియజేశాడు. ఆ తరువాత అంద్రేయ రష్యా దేశపు పరిశుద్ధునిగా స్థిరపడ్డాడు. చరిత్రను అనుసరించి చివరకు సిద్కియాలో రాళ్లతో కొట్టబడి సిలువ వేయబడి ఎక్స్ ఆకారంలో సిలువ వేయబడి చనిపోయాడు. బర్తలోమయి శిష్యులతో కొంతకాలము పార్థియన్ల మధ్య పరిశుద్ధ సేవా కార్యక్రమాలు నిర్వహించాడు. ఇక నెక్స్ట్ గ్రీస్. గ్రీసులో అంద్రేయ పరిచర్య చేస్తూ ఉండగా ఆయన్ని చెరసాల్లో వేశారు. ఆయన పరిచర్య చేస్తూ ఉన్న సమయంలోనే, ఆయన పరిచర్యలోనే మాగ్జిములా అనేటువంటి వ్యక్తి క్రైస్తవురాలుగా మారింది. ఈమె గ్రీసు అధిపతి అయినటువంటి యోస్గీటన్ క్యాన్జు అనేటువంటి వారి భార్య. ఈ సంగతి విని ఆంద్రేయపై కక్ష పెంచుకొని ఆంద్రేయను సిలువ వేసి చంపారు. ఆయనకు ఉపయోగించినటువంటి సిలువ ఎక్స్ ఆకారంలో ఉంటుంది. ఇప్పటికీ కూడా ఈ ఆకారపు సిలువను ఆంద్రేయ సిలువ అంటారు. అంతేకాదు, ఇంకొక చరిత్రకారుడు గుడ్స్పేడ్. ఈ గుడ్స్పేడ్ రచనల ప్రకారము కూడా అంద్రేయ పరిచర్య ప్రదేశాల్లో కొంత విభేదాలు ఉన్నప్పటికీ కూడా నల్ల సముద్రం యొక్క ఉత్తర భాగాల్లో ఉన్నటువంటి సిద్కియాలోను, గ్రీసు, మాసిదోనియా ప్రాంతాల్లోనూ ఆయన పరిచర్య చేశాడు. అతడు పట్రాసులో సిలువ వేయబడిన రీతిని కూడా వివరించాడు గుడ్స్పేడ్. సిద్కియా గురించినటువంటి ప్రస్తావన కొత్త నిబంధనలో ఉంది. ఈ ప్రాంతము గ్రీసుకు రష్యాకు ఉపరితల వంతెన వంటిది, అంటే బ్రిడ్జి వంటిది గ్రీకుకు రష్యాకి. కొంతకాలం ఈయన ఎఫెసు పరిచర్య కొనసాగించి తిరిగి గ్రీసుకు కూడా వెళ్ళాడు. అంద్రేయ మరణించిన తర్వాత జాస్టినియన్ చక్రవర్తి కాలంలో అంద్రేయ అవశేషాలు కాన్స్టాంటినోపుల్లో దొరికాయి. ఈ పట్టణము దక్షిణ రష్యా, ఆసియా మైనర్, గ్రీసు వారికి క్రైస్తవ భక్తుల అవశేషాలు భద్రపరిచేదిగా ఉండేది. అపోస్తుల యొక్క, శిష్యుల యొక్క అందరి క్రైస్తవ అవశేషాలు వాళ్ళు భద్రపరుస్తూ ఉంటారు. కాన్స్టాంటైన్ చక్రవర్తి క్రీస్తు శకం 336లో పరిశుద్ధ అపోస్తుల కొరకు ఒక పుణ్యక్షేత్రాన్ని కట్టడానికి పూనుకున్నాడు. ఈ దేవాలయం క్రీస్తు శకం 35లో ఆయన కుమారుడు కట్టి ప్రతిష్ఠ చేశాడు. ఆ ఆలయంలోనే తిమోతి, లూకా, అంద్రేయ అవశేషాలు భద్రపరచబడ్డాయి. 4వ శతాబ్దము 5వ శతాబ్ద కాలంలో రెజులస్ అనేటువంటి ఒక క్రైస్తవుడున్నాడు. అంద్రేయ ఎముకలను కొన్నిటిని స్కాట్లాండ్ దేశానికి రవాణా చేశాడు. ఎముకలను భద్రపరిచిన ప్రాంతానికి అంద్రేయ ప్రాంతం అని పేరు పెట్టాడు. ఆయన స్కాట్లాండ్ దేశ ఆస్థాన పరిశుద్ధుడిగా పేరుగాంచాడు. అందుకే స్కాట్లాండ్ దేశానికి ఆస్థాన పరిశుద్ధుడు అంద్రియానే. ఆ దేశ జాతీయ జెండా కూడా చూడండి, ఎక్స్ గుర్తు ఉంటుంది. స్కాట్లాండ్ దేశానికి ఎక్స్ గుర్తు జాతీయ చిహ్నంగా ఉంటుంది. అంతేకాకుండా రష్యన్లకు, గ్రీకు వారికి కూడా అంద్రేయ ఆస్థాన పరిశుద్ధుడే. అంద్రియాను కొట్టినన్ని దెబ్బలు కొట్టి ఎక్స్ ఆకారం గల సిలువ ఎక్కి శిక్ష అనుభవించేటట్లు మేకులు కొట్టకుండా తాళ్లతో సిలువకు కట్టి బంధించారు. ఇలా చేయడం వల్ల అంద్రేయ ప్రభువలే తాను కూడా సిలువ మరణము పొందుచున్నాడని, అలా చనిపోవడం ఎంతో నాకు ప్రాప్తించిందని ఎంతగానో సంతోషించాడు. 2 దినాలు ఆ సిలువపై చాలా శ్రమ పొందాడు. క్రైస్తవుల్లో కొందరు ఈ శ్రమను చూడలేక దాన్ని తగ్గించమని అధికారులను వేడుకున్నారు. అయినా సరే వారు తగ్గించలేదు. అంద్రేయ ప్రభువు కొరకు రాళ్లతో కొట్టబడ్డాడు. దేవుని కొరకు ఎన్నో హింసలు పొందాడు. సినోపుల్లో నరమాంస భక్షకుల మధ్య సేవ చేశాడు. నరమాంస భక్షకుల్లో మార్చాడు, మిషనరీ సేవ అక్కడ చేశాడు. వారిని ఎంతో మందిని బిషపులుగా మార్చాడు, సేవకులుగా తీర్చిదిద్దాడు. బెజాంటియం నుంచి గ్రీసుకు వెళ్ళినటువంటి తన అపోస్తలత్వ పరిచర్యను విస్తరింపచేసి ఆ తరువాత మాసిదోనియాకు, కొరింథీ జలసంధి వరకు కూడా, ఆపై పెట్రాసు వరకు తన పరిచర్యను కొనసాగించాడు. పెట్రాసు పరిచర్య చివరి పరిచర్య. పెట్రాసు పరిచర్య చివరిదిగా చెప్పొచ్చు. పెట్రాసులోనే చనిపోతాడు. పెట్రాసు గవర్నర్ అయినటువంటి ఐజిట్టస్ అనేటువంటి వ్యక్తి క్రైస్తవ పరిచర్యను అంతం చేయాలనే పట్టుదలతో అంద్రియాపై ఉగ్రుడై అంద్రియాను తన ధర్మాసనం ఎదుట నిలవబెట్టి పరిచర్యను ఆపేయాలని చెప్పి హింసించాడు, చాలా హింసించాడు. అయితే అంద్రేయ ఆ ధర్మాసనాన్ని ధిక్కరించాడు. అందుకు ఆ గవర్నరు అంద్రియాను ఎక్స్ ఆకారము గల శిలువ మరణానికి అప్పగించాడు. మూడు రోజులు ఆయన హింస పొందేటట్లు ఆయన శిలువకు అంద్రియాను తాళ్లతో కదలకుండా బంధించేశారు, తాళ్లతో కట్టారు. అంద్రేయ చివరి గడియల్లో కూడా ప్రార్థన చేసుకుని మరీ మరణించాడు. నా మరణ దశయందు నన్ను అంగీకరించుము, నా ఆత్మను నీ నిత్య జీవ సామ్రాజ్యంలో ఉంచుము, నీ నిత్య సన్నిధిలో సమాధానంతో అంగీకరించుము అని చెప్పి ప్రార్థన చేసి తన ఆత్మను దేవునికి అప్పగించుకున్నాడు. అప్పగించుకుని చనిపోతాడు. మ్యాక్సిమిలా అనేటువంటి ఒక క్రైస్తవుడు ఆయన శరీరాన్ని సమాధి చేస్తాడు. కాన్స్టాంటైన్ కుమారుడైనటువంటి కాన్స్టాంటినియస్ తన ఏలుబడిలో ఆమృత దేహాన్ని, అంటే శిరస్సు లేకుండా తల మాత్రం దొరకదు, కానీ మిగతా మృతదేహం దొరుకుతుంది. ఆ మృతదేహాన్ని తీసుకువచ్చి ఇస్తాంబుల్లోని బైజాంటియంలో ఉన్నటువంటి పరిశుద్ధుల అపోస్తుల దేవాలయం ఉంటుంది. ఈ పరిశుద్ధ అపోస్తుల దేవాలయానికి రప్పించి అక్కడ ఉంచుతారు. రోమన్ క్యాథలిక్ వారి ప్రకారం అంద్రియా అవశేషాల్లో తల భాగము రోమాలోని పరిశుద్ధ పేతురు దేవాలయానికి, మరికొన్ని రోమాలోనే సెయింట్ ఆండ్రియా ఆల్క్విరిమాల్లో ఉన్నాయి అని చెప్తారు. అంతేకాకుండా మిగిలినవి అదుల్ఫైల్లో ఉన్నాయి అని చెప్తారు. 1210లో కాన్స్టాంటినోపుల్ నుంచి అవశేషాలు దొంగిలింపబడి అవే నేపుల్స్లోని అమాలీపై దేవాలయానికి చేర్చబడతాయి. క్రీస్తు శకం 1460లో అంద్రియా శిరస్సు ఇటలీ దేశానికి చేరింది. ఆ తర్వాత 1462లో పోప్ పయస్ II, రెండవ పోప్ పయస్ అనేటువంటి వ్యక్తి అంద్రియా తలను రోమాలోని పరిశుద్ధ పేతురు దేవాలయానికి చేర్చాడు. కాబట్టి ఆ దేశంలో పరిశుద్ధ పేతురు దేవాలయంలో దాన్ని ఇప్పుడు భద్రపరిచారు. 1964 వరకు కూడా అక్కడే ఉంది. తర్వాత పోప్ పాల్ అనేటువంటి వ్యక్తి ఆ శిరస్సును పెట్రాస్కు మార్చాడు. అది ఎలా ఇచ్చారంటే 1964లో అంద్రియా పురను ఒక నూతన వెండి భరణిలో పెట్టి పెట్రాకు తెచ్చారు, పెట్రాకు ఇచ్చారు. పెట్రాసులోని పరిశుద్ధ అంద్రియా దేవాలయంలో గ్రీకు భాషలో వ్రాయబడినటువంటి ఒక పుస్తకం ఉంది. దానిలో అంద్రియా జీవిత విశేషాలు కూడా ఉన్నాయి. ఆ రాత్రుల్లోనే అంద్రియా కాకనస్ కొండ ఛాయలకు, అనగా ప్రస్తుతం రష్యాలో ఉన్నటువంటి జార్జియాలో కాస్పియన్ సముద్ర తీరమందరి ఉన్నటువంటి సిద్కియన్ల మధ్య ఆయన పరిచర్య చేసినట్లు ఆ యొక్క పుస్తకంలో ఉంది. అంద్రియా అవశేషాలు కాన్స్టాంటినోపుల్ నుంచి పట్టబడిన తర్వాత చల్లాచెదరైపోయాయి. క్రీస్తు శకం 1433లో ఫిలిప్ ఆఫ్ బారుండే అనేటువంటి వ్యక్తి అంద్రియా శిలువ భాగాలని కూడా, అనగా వాటి యొక్క ముక్కలను కూడా భద్రపరిచాడు. ఆయన ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఏరోనాటిక్స్ వారికి కూడా ఈ ఘనతకు గుర్తుగా ఆంద్రియా శిలువ నమూనాను శౌర్య ప్రతీకగా ఉంచారు. అతని యోధులు ఉంటారు. అతని యోధుల్ని నైట్స్ అంటారు. నైట్స్ అంటే యుద్ధ శూరులు, చాలా పరాక్రమశాలులు. అతని యోధులు ఈ నైట్స్ని పరాక్రమానికి యొక్క గుర్తుగా, వాటి చిహ్నంగా, సింబాలిక్గా అంద్రియా శిలువ ముద్రను ధరించుకుని ఉంటారు వాళ్ళు. అందుకే కొన్ని కొన్ని హాలీవుడ్ మూవీస్లో కూడా ఈ యొక్క యుద్ధ పరాక్రమ శూరులకు ధరించేటువంటి వస్త్రం మీద ఎక్స్ ఆకారంలో ఉండేటువంటి ముద్ర కనిపిస్తూ ఉంటుంది. సో అది వారి యొక్క పరాక్రమశాలికి చిహ్నంగా అంద్రియా శిలువ ముద్రను ధరించుకుంటారు. అందరూ అపోస్తుల కన్నా అంద్రియా అవశేషాలు ప్రాధాన్యత ఆనాడు ఉండేది. కాబట్టి త్వరలో అంద్రియా శిరస్సు ఉంచడానికి ఒక గొప్ప దేవాలయం కట్టాలని తీర్మానించుకుంటారు. దేవాలయాన్ని కడతారు. పెట్రాసు ప్రాంతంలో నిజంగా దేవాలయం అద్భుతం. ఈ కట్టడం అంతర్జాతీయ ప్రాముఖ్యతను కూడా సంతరించుకుంది నేటి వరకు కూడా. క్రీస్తు శకం 60లో నవంబర్ చివరి దినాల్లోనే ఈయన మరణించి ఉండవచ్చు. కాబట్టి మరణించింది నవంబర్ చివరి దినాల్లో. అందుకోసమని చెప్పి రోమన్ క్యాథలిక్ వారు నవంబర్ 30వ తారీఖున ఈ ఆండ్రూస్ని జ్ఞాపకం చేసుకుని ఫీస్ట్ ఆఫ్ ఆండ్రూస్ అని చెప్పి ఒక జ్ఞాపకార్థంగా ఒక రోజును నిర్ణయించుకుని వారు జ్ఞాపకం చేసుకుంటారు. సిద్కియా, స్కాట్లాండ్, రష్యా ఇలాంటి ప్రాంతాల్లో చాలా ప్రభావితం చేసినటువంటి వ్యక్తి అంద్రియా. కాబట్టి స్కాట్లాండ్ దేశపు జాతీయ జెండాలో కూడా ఎక్స్ ఆకారం.
యోధుల యొక్క చిహ్నంగా, యోధులకు చిహ్నంగా అంద్రేయ యొక్క శిలువ భాగం గుర్తుపెట్టుకోవడం కూడా అమోఘం. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి మిషనరీ పరిచర్య చేసినటువంటి వ్యక్తిగా అపోస్తుడైనటువంటి ఈ అంద్రేయ మనకు కనబడతాడు. యేసుక్రీస్తు వారి మొదటి శిష్యుడిగా పిలువబడినటువంటి వ్యక్తిగా ఈ అంద్రేయ మనకు కనబడతాడు. ఈ అంద్రేయ యొక్క చరిత్ర ఇది. కాబట్టి ఈ విషయం అంతా మీకు క్లియర్గా చక్కగా అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మరొక అద్భుతమైనటువంటి సంగతితో మరొక వీడియోలో మరలా కలుసుకుందాం. అంతవరకు దేవుని మహా ఉన్నతమైన కృపా కాపుదల మనందరికీ తోడైండి, మనల్ని బలపరచునుగాక. ఆమేన్.